ఈరోజు ఈ పిఎస్సిఎస్లో కానీ అలానే సెంట్రల్ బ్యాంక్లో కానీ అవకతవకలు అనేటటువంటిది చోటు చేసుకున్నాయి అని చెప్పారు అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారికి మీ ద్వారా ఈ రాష్ట్రంలో ఎన్ని సెంట్రల్ బ్యాంకులు ఉన్నాయి, ఎన్ని పిఎస్సిఎస్లు ఉన్నాయి, ఏ ఏ సెంట్రల్ బ్యాంకుల్లో ఎంత అవినీతి జరిగింది, ఎన్ని మోసపూరిత విధానాలు జరిగాయి అనేది ఆన్సర్లో లేదు అధ్యక్ష. ఉన్నాయి అంటున్నారు తప్ప వివరాలు ఏవి ఇవ్వకపోతే, ప్రభుత్వం సభ్యులకి సమాధానం ఇవ్వకపోతే ఎట్లా అధ్యక్ష? మేము ఏం చూసి మాట్లాడాలి? ఎన్ని వందల కోట్లు ఉన్నాయి, ఎన్ని వేల కోట్లు ఉన్నాయి? ఇది పూర్తి స్థాయి సమాచారం లేకుండా సభని ఈ రకంగా అధికార యంత్రాంగం తప్పుదోవ పట్టించడం అనేది ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. నేను గతంలో కూడా అనేక పర్యాలు చెప్పాను అధ్యక్ష, మరలా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష.
చెప్పేస్తారు ఇప్పుడు
కంపల్సరిగా
మంత్రి గారు ఇప్పుడే చెప్తారంట, ఒక్క నిమిషం.
నేను పూర్తి అయిపోయినామండి గౌరవ మంత్రి గారికి.
ఏం లేదు, ఒకసారి చూసిన తర్వాత మాట్లాడితే సభ్యులకి కొంచెం అవగాహన పెరుగుతుంది. రవి గారు ప్రతిదీ కామెంట్ చేయడం కాదు, నేను చదివింది ఓన్లీ ఆన్సర్ చదివాను, మొత్తం నోటంతా సభ్యులకి ఇచ్చాను. ఈ రాష్ట్రంలో ఏ ఏ సొసైటీలు, ఏ ఏ డీసీబీలు, ఎక్కడెక్కడ ఎంత అమౌంట్ జరిగింది, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, ఏ ఎంక్వైరీ అవుతుంది, అన్ని డీటెయిల్గా నోటంతా పెట్టాం అధ్యక్ష సభలో. ఇదంతా నేను ఆన్సర్ కింద చదవాలంటే అరగంట పడుతుంది. ఇది ప్రొసీజర్, సభలో ప్రొసీజర్ ఇది. ఆ ప్రొసీజరే ఫాలో అయ్యాను తప్ప ఇంకోటి కాదు.
మీకు అది అందలేదా రవికుమార్ గారు?
జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ సభ్యులకి.
నేను గౌరవ మంత్రి గారికి మీ ద్వారా నేను గతంలో కూడా చెప్పున్నాను అధ్యక్ష, సభలో సభ్యులకి సమాధానాలు అందడం లేదు.
ఇప్పుడు
ఎవరికైనా అందాయేమో ఏ సభ్యుడైనా చెప్పమనండి. అవునండి, కాదండి, ఎస్ అండి అని తప్ప మాకు మిగిలింది రావడం లేదు.
ఇది ఇది
Signatory,
ఇది తప్పనిసరిగా సరిచేయవలసిన
it's a mandatory అండి. ఇప్పటికీ ఈ సభలో గతంలో కూడా 2-3 సార్లు చెప్పా, రిక్వెస్ట్ చేశా. It is a mandatory of the departmental officers.
అది
అసలు మనకి శాసనసభ ఈ రోజు ఇక్కడ ఉంది అధ్యక్ష, మనం శాసనసభ్యులు క్వార్టర్స్ లేవు కాబట్టి గతంలో ప్రాక్టీస్ ఏంటంటే శాసనసభ్యులకి ముందు రోజు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వారి ఇంటికి అందించేవాళ్ళు అధ్యక్ష.
పార్లమెంట్లో కూడా మనకు
పార్లమెంట్లో కూడా అదే ప్రాక్టీస్ అధ్యక్ష. But here they are not following.
అది ఇది కనీసం ప్రశ్న అడిగిన సభ్యుడికి రాకపోవటం అది మా వైఫల్యం.
ఇప్పుడు ఇది కూడా నేను అడిగి ఆయన బిలబంట్రోత్ గారిని అడిగి నేను తెప్పించుకునేదే తప్ప.
అది ఈ రోజు నుంచి జరగకుండా చూసుకునే బాధ్యత మాది. అవును, అదే మాదనే చెప్తున్నా.
అవును,
అధిపతికి ఇచ్చిన తర్వాత అది మీ కంట్రోల్లో ఉంటుంది, మీరు అది పెట్టాలి అధ్యక్ష.
అదే నేను డెఫినెట్గా
అసెంబ్లీ సెక్రటేరియట్, నేను మాట్లాడుతుంది మంత్రి గారి గురించి కాదు అధ్యక్ష.
మేమైతే ఫాలో.
ప్రభుత్వ ఉద్యోగులు అసెంబ్లీ సెక్రటేరియట్ కంపల్సరిగా సెక్రటరీస్ కి సమాధానం పూర్తి స్థాయిలో పంపించాల్సినటువంటిది ఉంది.
అదే అదే అది అది మా సెక్రటేరియట్ వైఫల్యం. ఈ రోజు నుంచి ఇంకెప్పటికీ కూడా అది రిపీట్ అవ్వకుండా మేము శ్రద్ధ తీసుకుంటాం.
సెక్రటరీస్కి అయితే పంపించాలి సార్. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు దీన్ని చూసి నేను ఏం మాట్లాడగలను చెప్పండి.
అవును అవును, మా సబార్డినేట్ స్టాఫ్ తప్పు చేస్తే అది మేము చేసినట్టే. డెఫినెట్గా మీ సూచనని గౌరవప్రదంగా స్వీకరించి మళ్ళీ ఇటువంటి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాం.
అసలు యాక్చువల్గా ఏంటంటే సార్, అంటే అధ్యక్ష మీకు తెలియంది కాదు,
ఏంటంటే నేను కూడా అడిగాను అధ్యక్ష, రావట్లేదని. మనకి కొత్తగా ఎన్నికైన సభ్యులు ఎవరికి క్వార్టర్స్ లేవు, ఎవరు ఎక్కడ ఉన్నారో మాకే తెలీదు. ఆ సెక్షన్ వచ్చి ఏదో రూమ్ హోటల్ తీసుకుంటాం వస్తాం. కనీసం ఎక్కడైనా అవైలబుల్గా ఉంటే ముందు రోజు కలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది.
అదే అదే
క్వార్టర్స్ అవి వచ్చి పెర్మనెంట్ అడ్రస్ వచ్చే వరకు.
అవును,
అందువల్ల ఆ సమస్య టెక్నికల్ ప్రాబ్లం ఉంది అధ్యక్ష.
అందుకనే వాట్సాప్ అంతా ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ కాబట్టి.
అదే వాట్సాప్లో అయినా పెట్టవచ్చు. ఆ సభ్యుడికి టెక్నాలజీ పెరిగింది కాబట్టి వాట్సాప్ ద్వారా పంపించే ఏర్పాటు చేయండి అధ్యక్ష.
అవును,
లేదంటే మేము హౌస్కి వచ్చే వరకు తెలియట్లేదు.
సీట్లు అలాట్మెంట్ ఇచ్చారు. ఆ సెక్రటరీ మెంబర్స్ కి ఆ సీట్ దగ్గర పెట్టించాల్సిన బాధ్యత అసెంబ్లీ సెక్రటేరియట్ అధ్యక్ష.
అంతేలేండి, అర్థమైంది, అగ్రీడ్. సో
అధికారులు కూడా ప్రభుత్వం నుంచి కూడా దానికి అన్ని కాపీస్ ఇవ్వాలి అధ్యక్ష, కంపల్సరీగా ఇవ్వాలి అధ్యక్ష.
ఇప్పుడు ఇవ్వండి కనీసం.
అయితే ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, ఇప్పుడు రాష్ట్రంలో మరి నా దగ్గర వారు ఇచ్చినటువంటిది వారి దగ్గర ఉంది కాబట్టి మంత్రి గారి దగ్గర నేను ఫైట్ ఫాల్ట్, నేను మంత్రి గారి దగ్గర ఫాల్ట్ ఉందని నేను చేయట్లా. ఇక్కడ ఉన్న ప్రాక్టీస్లో ప్రాబ్లం ఉంది. ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, ఈరోజు మీరు ఇచ్చిన దాంట్లో సమాధానం నా దగ్గర పూర్తిగా లేదు కాబట్టి నేను కొన్ని అంశాలు ప్రస్తావిస్తా. నా ఆమదాల వలస నియోజకవర్గంలో బూర్జా అని ఒక పిఎస్సిఎస్ ఉంది అధ్యక్ష. అక్కడ ఒక సిఇఓ ఉన్నారు అధ్యక్ష. ఆయన అప్పుడు ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వ కాలంలో వాళ్ళందరికీ కూడా ఏటీఎం కార్డులు ఇచ్చారు అధ్యక్ష. రైతులందరికీ కూడా ఏటీఎం కార్డులు ఇచ్చారు అధ్యక్ష.
ఎలా మరి ఇప్పుడు మినిస్టర్
ఆ సిఇఓ గారు ఏం చేశారంటే ఏటీఎం కార్డులన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకొని
మనకు రావాలి కదా, కంపల్సరీగా రిప్లై
ఎవరిదైతే రైతులు తెలియకుండానే సంతకాలు పెట్టించి లోన్ని డబల్ లోన్ చేయడం, లేకపోతే వాళ్ళకి వచ్చినటువంటి ఇంట్రెస్ట్ రిబేట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ అకౌంట్లో పడితే ఏటీఎం కార్డులు పెట్టి ఆయనే డ్రా చేసుకుని ఆ తర్వాత ఆయన చనిపోయాడు అధ్యక్ష.
సరిపోదు. కింద సరిపోదు.
ఈ రకంగా ఆ బూర్జ పిఎసిఎస్లో సుమారు 12 కోట్ల రూపాయలు జరిగాయి అధ్యక్ష.
అక్కడున్న సిబ్బంది చేశారు అధ్యక్ష. ఈరోజు రైతులకి నోటీసులు ఇస్తున్నారు అధ్యక్ష. నా దృష్టికి వచ్చిన తర్వాత నేను ఒకసారి వారిని పిలిచి మాట్లాడితే రైతులకి నోటీసులు ఇస్తున్నారు అధ్యక్ష, నువ్వు 60,000ది నువ్వు 1,00,000 కట్టాలి, 2 లక్షలు కట్టాలి అని చెప్పి. ఇప్పుడు దీనిపైన ఎట్లా ముందుకెళ్ళాలి అని అంటే వాళ్ళు, నేను గతంలో డీసీబీ అధికారులు కూడా నేను పిలిచి జిల్లాలో మాట్లాడితే అధ్యక్ష, వారు ఇచ్చినటువంటి సమాధానం మా దృష్టికి వచ్చిందండి, కొంతవరకు మేము ఆయనతో ఏదో కట్టించాం, ఆ పిల్లలతో ఏదో కట్టిస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నారు తప్ప దీనికి ఎవరు బాధ్యులు? ఇది ఒక ప్రాబ్లం ఉంది అధ్యక్ష. నేను గౌరవ అట్లానే ఈరోజు రాష్ట్రంలో కూడా చూస్తా అధ్యక్ష. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్కాపురం ఉంది అధ్యక్ష. మార్కాపురం నియోజకవర్గంలో ఒక 5 సొసైటీలు ఉన్నాయి అధ్యక్ష. రేగిడిపల్లి, చిన్నారి, కడ్ల, అలా మిట్టమీదపల్లి, మాదిరెడ్డిపాలెం, మార్కాపురం, ఇవన్నీ రాష్ట్రంలో అనేక ప్రదేశాల్లో దొంగ పాస్ పుస్తకాలు క్రియేట్ చేశారు అధ్యక్ష. ఫేక్ పాస్బుక్స్ ఉన్నాయి. వారు ఇందాక చెప్పినట్టుగా, గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఫేక్ ఆధార్లు కూడా క్రియేట్ చేశారు అధ్యక్ష. ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారు అధ్యక్ష. ఇవన్నీ కూడా చేసి వాళ్ళు దాంట్లో ఫేక్గా లోన్లు తీసుకున్నారు అధ్యక్ష. తీసుకొని ఎప్పటికి కూడా 25-30 సంవత్సరాలైనా ఫేక్గానే నడుస్తుంది అధ్యక్ష. ఎవరిపైన కూడా చర్యలు లేవు అధ్యక్ష. అసలు చట్టానికి ఏమైనా కాల పరిమితి ఉందా లేదా? నేను గౌరవ మంత్రి గారికి అడిగేది ఏంటంటే, మీరు గుర్తించి ఉంటారు, మరి ఈ రాష్ట్రంలో ఎన్ని దగ్గరలు జరిగాయో ఏంటంది మా దగ్గర సమాచారం లేదు కాబట్టి ఈ రాష్ట్రంలో మీరు గుర్తించి ఉంటారు, దానికి కాల పరిమితి ఉంటుంది. దీనికి స్టాట్యూటరీ పీరియడ్గా కోఆపరేటివ్ యాక్ట్ ప్రకారం 1964 యాక్ట్ ప్రకారం ఉంటుంది. మీరు ఎంతవరకు రికవరీ చేశారు? ఇది ఎందుకనంటే అధ్యక్ష, నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఇందా వారు చెప్పారు అధ్యక్ష, ఇప్పుడు వచ్చేవాడు ఉన్నటువంటి వాళ్ళు మాకెందుకులే అని చెప్పి చేసే పరిస్థితులు కూడా లేవు అధ్యక్ష. కాబట్టి ఇంతవరకు మీరు ఎంత రికవరీ చేశారు, ఎంతమంది మీద చర్యలు తీసుకున్నారు? లేదంటే నేను గౌరవ మంత్రి గారికి ఈ సభ ద్వారా సూచన ఏంటంటే, తమ ద్వారా మనకి స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్కి ఒక చట్టం ఉంది అధ్యక్ష. వాళ్ళు ఎవరైనా ఫైనాన్స్ కార్పొరేషన్లో అప్పు తీసుకుంటే వాడు కట్టకపోతే ఇమీడియట్గా వాడు ఆస్తిని అటాచ్ చేసుకునే అధికారం వాళ్ళకు ఉంది అధ్యక్ష. బహుశా ఆ చట్టం, ఆ అధికారం ఈ సొసైటీస్లో లేదనుకుంటారు అధ్యక్ష. అటువంటి చట్టాన్ని ఏమైనా తీసుకొచ్చి ఈ కోఆపరేటివ్ చట్టాన్ని ఇంకా పటిష్టం చేయాల్సినటువంటి అవసరం, అంటే ఈ బోగస్ కానీ, ఈ ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి క్రియేట్ చేయడం కానీ, ఇటువంటి అవకతవకలు ఎవరు సిబ్బంది చేసినా, రైతులు చేసినా, రైతుల పేరు చెప్పి ఎవరైనా ఎంక్వైరీ చేసినా, ఫ్రాడ్లెంట్ ఫెలోస్ వాటిపైన యాక్షన్ తీసుకునే దానికి, అటాచ్మెంట్కి వెళ్ళేదానికి చట్టాన్ని ఏమైనా మార్పులు చేయడానికి అవకాశం ఉందా? అది గౌరవ మంత్రి గారు చెప్పాలని చెప్పి.